VS99 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల కేంద్రంలో కాంగ్రెస్ నేతలు స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు కాకి ఈశ్వర్ మాట్లాడుతూ గతంలో కాంగ్రెస్ హయాంలో సబితా ఇంద్రారెడ్డికి అనేక మంత్రి పదవులతో పాటు తనయునికి ఎంపీ పదవి కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందన్నారు. కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ అన్యాయం చేసింది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిని కేటీఆర్ ఏకవచనంతో సంబోధించిన కేటీఆర్ అసెంబ్లీలో పద్ధతులు అన్ని తెలిసి కూడా నిన్న ప్రవర్తించిన తీరు ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ సాక్షిగా కించపరచడమే కాకుండా ఆనాడు భట్టి విక్రమార్క సీఎల్పీ ఫ్లోర్ లీడర్ గా ఉన్న సమయాన సబితా ఇంద్రారెడ్డి పార్టీ మారినందున భట్టి విక్రమార్కకు దక్కాల్సిన లీడర్ ఆర్ అపోజిషన్ పోస్టును కేసీఆర్ తో కలిసి పోగొట్టింది కాకుండా నిన్న అసెంబ్లీ ఆవరణలో మొసలి కన్నీరు కారుస్తూ తనకు అన్యాయం జరిగిందంటూ కేటీఆర్ ఆడపిల్లలకు అన్యాయం జరిగిందంటూ గగ్గోలు పెడుతున్న తరుణంలో ఇటువంటి నీచపు రాజకీయాలను ఖండిస్తూ కేటీఆర్ సబితా ఇంద్రారెడ్డి దిష్టిబొమ్మలను దహనం చేశారు కాంగ్రెస్ నేతలు.
మందిని తీసుకొని పోయి కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ లో విలీనం చేసినావు కాబట్టి నేను ఒక దళిత నాయకుడిని, అమ్మ సబితమ్మ నీ కాలు మొక్కుతాను ఏలు మొక్కుతా అని చెప్పేసి నీ ఇంటికి పోతే కూడా ఒక దళిత నాయకుని మీద నీకు కనికరం రాలేదు. నన్ను ప్రతిపక్ష హోదా లేకుండా, నన్ను సీఎల్పీ నాయకుడు నన్ను చేయకుండా నువ్వు వెళ్ళిపోయినావు కాబట్టి నువ్వు చేసింది ఏముంది? మన 10 సంవత్సరాల సమైక్యాంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు నిన్ను కాంగ్రెస్ పార్టీ ఒక మహిళా హోమ్ మినిస్టర్ చేసింది, నేను భూగర్భ శాఖ మంత్రి చేసింది, నీ కొడుకుని ఒక ఎంపీ చేసింది. కాంగ్రెస్ పార్టీ నీకు ఏం అన్యాయం చేసిందని చెప్పేసి బట్టి కుమార్గా చెప్పింది కాబట్టి, అదేవిధంగా మా రేవంత్ రెడ్డిని దిష్టిబొమ్మ దగ్ధం చేసింది కాబట్టి దానికి వ్యతిరేకంగా మహేశ్వరం గడ్డ మీద నీకు ఏం అన్యాయం చేయలే, మహేశ్వరం గడ్డ నీకు ఎప్పుడు అండగా ఉండేది, నిన్ను గెలిపించినావు, కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేసినావు. ఈ రోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం చేసావు కాబట్టి నువ్వు ఇంకా ఊడుస్తావు, నీ కొడుకు ఊడుస్తాడు, ఇంకా ముందు ముందున మహేశ్వరం గడ్డ మీద నీకు స్థానం ఉండదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
అని కోరుకుంటూ అందరు మౌనంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు ప్రోగ్రాంకు అయిన మనిషి కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. అమ్మ, నీ దిష్టి ప్రోగ్రాం తగలబెడదామని చెప్పి మేము అనుకోలేదు, కానీ నువ్వే అవకాశం ఇచ్చినావు. నిన్న సీఎం ప్రోగ్రాంకు నువ్వే సీఎం ప్రోగ్రామ్ అసలు స్టార్ట్ చేసేది నువ్వే. మొదలు స్టార్ట్ చేసింది సీఎం ప్రోగ్రామ్ని, సీఎం దిష్టి బొమ్మ దహనం చేసామని చెప్పి మీరు శురు చేసింది కాబట్టి మేము దాన్ని కంప్లీట్ చేస్తున్నాం. అంతకు తప్ప నీ దిష్టి బొమ్మను తగలబెట్టాలి అదాలి మేము అనుకోలేదు. అమ్మ తల్లి, ఒకటే నేను సూటిగా అడగదలుచుకున్నా. నేను ఎంపీపీకి పార్టీలో కలిసిన, కాంగ్రెస్లో కలిసి ఏం చేశామా? ఎంపీపీకి ఎంపీటీసీకి రాజీనామా చేశాం. నీకు ఉందో తల్లి లేదో తల్లి, నీ దృష్టికి వచ్చిందో లేదో, టీఆర్ఎస్ లీడర్లు దృష్టికి తెచ్చో లేదో, ఎంపీటీసీకి ఎంపీపీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో కలిసా. మీ మాదిరి కాంగ్రెస్లో గెలిచి కాంగ్రెస్ గుర్తు మీద ఓటేపించుకొని టీఆర్ఎస్లో కలిసి కనీసం ఏం తల్లి, నువ్వు కలిసినప్పుడు టీఆర్ఎస్లో కలిసినప్పుడు మినిస్టర్ అయినప్పుడు దీనికి ఎమ్మెల్యేకు రాజీనామా చేసి నువ్వు కలిసి ఉంటే నీకు విలువ అనేది ఉంటుండే. కానీ నువ్వు ఆ పని చేయలే. కానీ మేము ఆ పని చేసాం. ఎమ్మెల్యేకి ఎంపీటీసీకి రాజీనామా చేసాం, ఎంపీపీకి రాజీనామా చేసి పార్టీలో కలిసాం. అమ్మ, ఇంకొక మాట చెప్తా, నువ్వు అన్నావు గెలిచావు, ప్రజలు తీర్పు చెప్పారు, ఎమ్మెల్యే గెలిచావు, ఓకే తల్లి ఉండని. మళ్ళా మొన్న నీ ఓట్లన్నీ అప్పుడు వస్తే లక్ష చిల్లరతో నువ్వు గెలిస్తే, లక్ష చిల్లరతో ఎమ్మెల్యే గెలిస్తే.
మరి భట్టి విక్రమార్క గారు గిట ఆయన బాధను అసెంబ్లీలో వెలబుచ్చుకున్నాడు. కాబట్టి దయచేసి సబితమ్మ మీ ముసలి కన్నీళ్లు మానుకొని, ఒకవేళ కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి అదే నిండు సభలో ఒక దళిత మహిళను పట్టుకొని, బలహీన బడుగు వర్గాలకు చెందినటువంటి మహిళలు సీతక్కని నాలెడ్జి లేదన్నాడు. అప్పుడు మహిళలు, మీరు మహిళలే కదా, ఎందుకో స్పందించలేదు. మిమ్మల్ని ఉద్దేశించి ఏమన్నా అసెంబ్లీలో ఎవరన్నా మాట్లాడినరా? అదే మీ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు.
అసెంబ్లీ జరిగిన సంఘటన గురించి మన రేవంత్ రెడ్డి నన్ను ఏదో కించపరిచి మాట్లాడిండని చెప్పేసి, మహిళలకు మాకు గౌరవం ఇవ్వలేదని చెప్పేసి, మహిళా తల్లులను ఏదో కించపరిచి మాట్లాడిందని చెప్పేసి నిన్న ఓరు కేటీఆర్ గాని మన సబితా ఇంద్రారెడ్డి గాని అనడము చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఆమె చేసిన పాపాలే చెప్పిరు కానీ, ఆమె చేసిన మోసాలే చెప్పిరు కానీ, దానికి మించి ఆమె వ్యక్తిగతంగా సబితా ఇంద్రారెడ్డిని మా సీఎం గాని భట్టి విక్రమార్క కానీ ఏమి చెప్పలేదు. ఏం చెప్పిండు? అక్క నువ్వు తెచ్చిందని వాస్తవమే పార్టీలకు కానీ, మరి నువ్వు కొడంగల్లో ఓడిపోతే నేను 2019లో మన మల్కాజ్గిరి నుంచి నువ్వు ఎమ్మెల్యే ఎంపీకి పోటీ అయ్యి నిన్ను గెలిపిస్తా తమ్మి, నేను గడప గడప గెలిపిస్తా అని రేవంత్ రెడ్డికి చెప్పినావు.
చెప్పినావు. నువ్వు అక్క నన్ను మోసం చేసి నువ్వు పోయినావు, కానీ కేటీఆర్ నన్ను మోసం చేసి పోయింది సబితా అక్క, కానీ నీ ఇంకా ఉన్నది సబితా అక్క, నిన్ను కూడా మోసం చేయొచ్చు, నువ్వు జాగ్రత్త అని చెప్పిండు. ఒక్కటే చెప్పిండు ఆయన. అదే విధంగా నేను తెచ్చినా అంటే నువ్వు కూడా తెలుగుదేశం వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీకి వచ్చినా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నది. రేవంత్ రెడ్డి నీ లేక తెలుగుదేశం పార్టీని వచ్చి కాంగ్రెస్ లో విలీనం చేయలేదు. మన రేవంత్ రెడ్డి 12 మందిని ఎమ్మెల్యేలు తీసుకొచ్చి కాంగ్రెస్ చేర్పియలేదు. అదే రేవంత్ రెడ్డి తెలుగుదేశం పార్టీ అయిపోయిందని.